మంత్రులకు టెన్షన్. రేపు హస్తినలో సీఎం, పీసీసీ చీఫ్ మినిస్టర్లతో ఏఐసీసీ సమావేశం. ఒక్కొక్కరితో విడిగా భేటీ కానున్న అగ్రనేతలు. అధిష్టానం వద్ద ఇప్పటికే ప్రోగ్రెస్ రిపోర్ట్, అవినీతి ఆరోపణలు, కుటుంబ సభ్యుల జోక్యంపై ఆరా తీసే ఛాన్స్. ఏం క్లాస్ తీసుకుంటారోనని మంత్రుల్లో ఆందోళన. నేడు ఢిల్లీకి అమాత్యులు పోవాలి. ఎందుకంటే ఈ మంత్రులల్లో కూడా చాలామంది డమ్మీ మంత్రులే ఉన్నారు. వాళ్ళు ఏం చెయ్యలేక ఏం మాట్లాడలేని పరిస్థితులలో ఉన్నారు. కొంత కొంతమంది మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఏంది అంటే ఆ శాఖ మీద కూడా సరైన పట్టు లేదు. ఏం జరుగుతున్నది అధికారులే వాట వాళ్ళ మాట వినలేకపోతున్నారు. ఎందుకంటే మంత్రివర్గ ప్రక్షాళన జరగాలి. వాళ్ళకి ఎట్లా పట్టి ఉన్నదంటే మాకు మంత్రి పదవి వచ్చింది చాలు, మేము ఏం చేస్తే ఏంది, మేము ఇక మా మాకు మంత్రి పదవి అయితే వచ్చింది, పార్టీ ఉంటేంది పోతేంది అనే ధోరణిలో పనిచేస్తున్నారు. ఎందుకంటే మంత్రివర్గ ప్రక్షాళన జరగాల ఫస్ట్, తర్వాత మంత్రివర్గ విస్తరణ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరిని కూర్చోబెట్టి వీళ్ళని ఇప్పుడు పార్టీ భిక్ష పెడితేనే వీళ్ళు మంత్రులు అయ్యారు. మళ్ళీ అదే పార్టీని కాపాడుకోవాలి కదా వీళ్ళు. ఇప్పుడు మీ పార్టీని మీరు కాపాడుకోవాలి. ఇప్పుడు జనాలు అనుకుంటున్న మాట ఏంటంటే ఈ మంత్రులు ఏముందిలే ఏం చేస్తారు. మొన్నటికి మొన్న చూసినాం కొన్న ఒక జాతరల ఆరోపణలు వస్తే ఆరోపణలకు ఈమె మరి ఆన్సర్ చెప్పాలి కదా మంత్రి. ఆరోపణలు వచ్చినప్పుడు బాధ్యత బాధ్యతగా ఈమె సమాధానం చెప్పాలి. ఓ ప్రెస్ మీట్ పెట్టాలి, ఆ ప్రెస్ మీట్లో ఏం జరిగింది, అది ఎప్పటి నుంచి ఉన్నది, ఏంది, ఇది జరగలేదంటే ఇగో దానికి ఇది మేము చేసింది ఇది అని చెప్పుకోలేక ఎట్లా అంటే ఒక చిల్లర ఒక వాళ్ళతోని వీళ్ళతోని మళ్ళీ వాళ్ళని తిట్టించుడు. అది ఏంది అది? అక్కడికే తృప్తి పడిపోతే ఎట్లా? జనాలు సాటిస్ఫై అవుతారా? జనాలు సాటిస్ఫై కావాలి, నీ నుంచి ఆన్సర్ కావాలి జనాలకు. వాళ్ళు ఎవరో ఈ పిల్ల పిత్రి బ్యాచ్ చిన్న చిన్న పిల్లలతోని మాట్లాడిపిస్తే ఎట్లా అది? జనాలు ఏం కోరుకుంటారు? మీ నుంచి ఆన్సర్ కావాలి. మీరు కదా పరిపాలించేది, పాలకుల నుంచి రావాలి ఆన్సరు. ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు పాలకుల నుంచి ఆన్సర్ రావాలి. దానికి కూడా ముఖ్యమంత్రి వచ్చి ఇవ్వాలనా? మీరున్నారు ఆ వింగులో, మీరు ఇయ్యాలి ఆన్సరు. మీరు ఇయ్యకుండా మీరు ఎవరినో పెట్టించి వాళ్ళతోని తిట్టిపిచ్చి నాలుగు మాటలు చెప్పేసి మీరేదో తృప్తిపడి ఇక అది అయిపోయిందిలే సమాధానం అనుకుంటే అది కాదు. అది ప్రజలు ఆలోచిస్తుంటారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు డబ్బా కొట్టించుకుంటున్నారు, ఎవరు డబ్బా ఎందుకు కొడుతున్నారు, ఏం తీసుకొని కొడుతున్నారు అనేది తెలిసిపోతుంది అక్కడ. వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి సరే పైసలు ఇచ్చి పని చేయించుకుంటున్నారులే అందుకనే వాళ్ళు డబ్బా కొడుతున్నారు అనేది తెలిసిపోతుంది అక్కడ. న్యాచురల్గా మీరు మీరు ఆన్సర్ ఇవ్వాలి. మంత్రి మంత్రిగా ఉన్నారు మీరు, ఆ బాధ్యతగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు ఇవ్వాలి ఆన్సరు.
ఆన్సర్ ఇవ్వకుండా ఎవరితోనో చెప్పించేసి అది కరెక్ట్ కాదు. అది మీరు మీ ఒక్కగా చిన్న ఆ మీ నియోజకవర్గంలో జరిగేదానికి సరే ఎంత పెద్దగా నన్ను ఉండొచ్చు, ఆ వచ్చేదాన్నే మీరు ఆ వచ్చిన ఆరోపణలనే మీరు కంట్రోల్ చేసుకోలేకపోతే ఎట్లా మాట్లాడాలి? మీరు సమాధానం చెప్పాలి, సమర్థులతో సమాధానం చెప్పిర్రి బాగుంటుంది. మీరు ఏం చేసిర్రు? ఒక భాష కూడా ఒక భాష పరిజ్ఞానం ఉండాలి. ఒకరిని విమర్శించేటప్పుడు ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, మీరు పాలకపక్షంలో ఉన్నప్పుడు ఓపికతో సమాధానం చెప్పాలి. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయని చెప్పేసి మనం కూడా ఎవరితోని పడితే వాళ్ళతోని వాళ్ళు నచ్చిన భాషల వాళ్ళని వాళ్ళని తిట్టిస్తే అయిపోతుందని అంటే అది కాదు కదా. ఏ భాష అది? ఏం భాషతోని విమర్శిస్తున్నారు ప్రతిపక్షాలని? ప్రతిపక్షాలను విమర్శించాలి అంటే ఓ పద్ధతి ఉండాలి. ఆ పద్ధతిగా విమర్శిస్తుర్రా? మీరు కొంతమందిని పెట్టి విమర్శి తిట్టిపిస్తున్నారు ప్రతిపక్షాలను. ఎట్లా బూతులు మాట్లాడుతున్నారు వాళ్ళు, అది కరెక్ట్ కాదు. అది ఎక్కడ ఎఫెక్ట్ పడుతుంది? ప్రభుత్వం మీదనే ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కేటీఆర్ బూతులు మాట్లాడిండు, అది ఎవరికి ఎఫెక్ట్ పడ్డది? వాళ్ళకే ఎఫెక్ట్ పడ్డది. ఇవాళ మీరు కూడా మంత్రి హోదాలుండి ఓ టీమును పెట్టుకొని వాళ్ళతో బూతులు మాట్లాడిస్తే అది ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది? ప్రభుత్వం మీద. ప్రభుత్వం ఏంది? పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మీదనే పడుతుంది ఎఫెక్టు. అది ఆలోచించుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళతో మాట్లాడిచ్చేసి బూతులు తిట్టిచ్చేస్తే అది అయిపోతుందని మీరు అనుకున్నారు. ఎవరో కాదు, సీతక్కనే. ఎంతసేపటికి ఒక పద్ధతిగా విమర్శించాలి. ఎవరైనా పెట్టుకుంటారు సరే, మీకు పర్సనల్ సోషల్ మీడియా ఉండొచ్చు, మీకు పర్సనల్ అజెండా ఉండొచ్చు. ప్రతిపక్షాలను విమర్శించేది కూడా ఒక పద్ధతిగా విమర్శిస్తే బాగుంటుంది. ఓడి పడితే వాడు నోటికి వచ్చినట్టు తిడితే జనాలు ఏమనుకుంటారు? అరే ప్రభుత్వం ఏంది ఇట్లా తిట్టిస్తున్నది ప్రతిపక్షాన్ని అని అనుకుంటారు. ఒక పద్ధతిగా మాట్లాడిపియాలి. అనుభవం లేని వాళ్ళని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టిస్తే లాస్ట్కి నష్టం జరిగేది కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఫస్ట్ ప్రభుత్వాన్ని తిడతారు. ప్రభుత్వం ఎక్కడిదంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఉదాహరణ కూడా చెప్పిన, కేటీఆర్ మాట్లాడే మాటల వల్ల కేటీఆర్కి నష్టం జరుగుతుంది. మీరు చేసే పనుల వల్ల కూడా ప్రభుత్వం మీద నిందలు వస్తే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. పార్టీకి నష్టం జరగకుండా మీరు పనులు చేయాలి. మీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు మీరు ఆన్సర్ చెప్పుకోవాలి. ఎవరితోనో పిల్లబిత్రి తొట్టి గ్యాంగులతోని వాళ్ళతోని వీళ్ళతో తిట్టిస్తే కాదు. మీరు కరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత మీది. ఆ రకంగా చెప్పండి, బాగుంటుంది. కానీ ఎంతసేపటి గాలతో నీళ్ళతో కాదు. అందుకనే ఫస్ట్ మంత్రివర్గ ప్రక్షాళన జరగాలి. ఎంతసేపటికి ఏంది ఏంది ఇప్పుడు ఒకప్పుడు కొంతమంది మంత్రులను చూసినాం మిగతా పార్టీలలో కూడా, ఎన్టీఆర్ హయాంలో కావచ్చు, వైఎస్ఆర్ హయాంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు హయాంలో కూడా కావచ్చు. అప్పుడు మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ అంటే ఎట్లా ఉంటుండే?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాధవరెడ్డి కావచ్చు, దేవేందర్ గౌడ్ కావచ్చు, కొంతమంది ఆంధ్ర వాళ్ళు ఎట్లా ఉంటుండే లీడర్లు, ఆ పదవికి వన్నె తెచ్చేటోళ్ళు, ఆ పదవికే వన్నె తెచ్చేటోళ్ళు. ఇప్పుడు అందుకనే ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచన చేసి కొంతమంది ఈ మంత్రులను పక్కకు పెట్టేసేరి, ఈ మజాక్ మజాక్ చిల్లర చిల్లర చేసే మంత్రులని పక్కకు పెట్టేసేరి. మంచి సీరియస్గా ఉండాలి మంత్రులు. ఎగ్జాంపుల్ నేను చెప్తుండే చూడుర్రి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని తీసుకోర్రి, ఎంత డిగ్నిఫైడ్గా ఉంటాడు ఆయన, ఎట్లా మాట్లాడతాడు, ఎంత నీట్గా, ఎంత పొలైట్గా ప్రతిపక్షాలకు కూడా ఎట్లా చెప్తానో అట్లా చెప్తాడు. అట్లా ఉండాలి. పొంగులేటి సీనన్న ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు చూడు, ఆలోచన చేస్తే తెలుస్తుంది. చాలామంది ఉన్నారు చాలా రకాలుగా. అందుకనే క్లాసులు తీసుకోవాలి, తీసుకొని వాళ్ళ క్లాసులు తీసుకొని వాళ్ళకి నేర్పడమా ఏదన్నా చేయాలి, చేస్తే బాగుంటుంది.